కాకరకాయని రౌండ్గా ముక్కల కింద కోసుకుని పిక్కలు తీసుకుని దాంట్లో కొంచెం సాల్టు, పసుపు వేసి బాగా నలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టేయాలి. దీన్ని శుభ్రం చేసుకుని వాటర్లో శుభ్రం చేసుకుని ఒక ప్యాన్లో పోసుకుని ఈ ముక్కలు ఉడికేంతకు వాటర్ పోసుకోవాలి. ఈ బాయిల్ అవుతున్న వాటర్లోకి చింతపండు పులుసును వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసి ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ, బాయిల్ చేసుకున్న వాటరు, మూడు కుందులు బెల్లం, కొంచెం పంచదార, చిటికెడు పసుపు, కూర సరిపడా కారం, బాయిల్ చేసుకున్న కాకరకాయ ముక్కలు, బ్యాలెన్స్ వాటర్, సాల్ట్, వరిపిండి, mixed water. Curry ready. Thank you.